ఒకప్పటి టాలీవుడ్ హీరోయిన్లు కేవలం హీరోయిన్ల పాత్రల్లో మాత్రమే నటించేవారు. తరువాత తరం హీరోయిన్లు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తూ హీరోలకు ఏ మాత్రం తీసిపోమని నిరూపించారు. అయితే ప్రస్తుత కథానాయకులు మాత్రం మరో అడుగు ముందుకేసి item songs లో కూడా నటిస్తున్నారు. ఇందుకు టాప్ హీరోయిన్లు కూడా మినహాయింపు కాదు. ఈ item songs లో నటించడానికి ఎక్కువ రెమ్యునరేషన్స్ ఇవ్వటానికి కూడా ప్రొడ్యూసర్స్ వెనకాడడం లేదు. దీంతో హీరోయిన్లు item songs చేయటానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అటువంటి హీరోయిన్ల గురించి తెలుసుకుందాం. జనతా గ్యారేజ్ లో నేను పక్కా లోకల్ అంటూ ఐటమ్ డాన్స్ తిరగదీసింది కాజల్. ఆగడు సినిమాలో sruthi hassan జంక్షన్ లో అంటూ చిందేసింది. ఇక మిల్కీ బ్యూటీ తమన్నా అల్లుడు సీనులో లబ్బరు బొమ్మగా కనువిందు చేసింది. anjli sarrionoduలో బ్లాక్ బాస్టర్ అంటూ కుర్రాల హృదయాలను కొల్లగొట్టింది. charmi damarukamలో చాయ్ చాయ్ అంటూ చెలరేగిపోయింది. ఇక hansa nandini lagend లస్కుటప్ప పాటలో, శ్రియ tulasiలో చిక్కుచుక్కు బండిండ్రో అంటూ item songs లో నటించారు. ఇక ఫ్యూచర్లో ఇంకెంతమంది హీరోయిన్లు item songs చేయనున్నారో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.